శ్రీ గురుభ్యో నమః. కిందటి ఎపిసోడ్లో మనం యోగ సూత్రం దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు యోగ సూత్రాలు ఏమిటి? అలా అయితే అవాంతర ప్రయోజనాలను ఉద్దేశించి మనం సత్యవ్రతం అనుష్ఠించరాదు. సత్యం సత్యాన్వేషణ కోసమే చేయాలి. అంతరంగ సాధనలో వైరాగ్యం ఒకటి. ఆశ లేకుండా పోవడమే వైరాగ్యం. శాస్త్రం వైరాగ్యాన్ని గురించి చాలా బలంగా చెప్పింది. విరాగి కండ్లకు నిధులు గోచరిస్తావట. నేను ఎన్నో ఏండ్లుగా వైరాగ్యాన్ని అవలంబించినాను, ఒక్క నిధి కూడా నా కండ్లకు కనపడలేదు అని ఎవరైనా అంటే అతని వైరాగ్యం ఎటువంటిదో సులభంగా తెలిసిపోతుంది. అది నిజమైన వైరాగ్యం కాదు, అవాంతర ప్రయోజనంపై గల ఆసక్తే. ఆస్తేయం అంటే దొంగిలించకుండా ఉండడం. ఆ అన్యాయమైన ఆశలు ఉండరాదు. ఇతరుల డబ్బును ఆస్తిని దొంగిలించరాదు. దొంగ దస్తావేజులపై సంతకాలు చేసి ఆ ఆస్తులను కాజేయటం అంత అన్యాయం వేరొకటి ఉంటుందా? శారీరక శౌచం మనశుద్ధిని కలిగిస్తుంది. శౌచ విధులను ధర్మశాస్త్రాలు పేర్కొంటవి. మన దేహం ఎట్లా శుద్ధం చేయాలి, ఏ ఏ ఋతువుల్లో ఏ ఏ పదార్థాలు వాడుకోవాలి అనే ఈ విషయాలు శాస్త్రాలు చెబుతవి. శౌచం మనోనిగ్రహం కలిగిస్తుంది. అది అందరమును ఆచరించవలసిన ధర్మం. చదివి ఊరుకుంటే ప్రయోజనం లేదు, చెయ్యాలి. మంచినీళ్ళు తాగడానికి తలా ఒక చెంబు ఉండాలి. వారిని తామే శుద్ధి చేసుకోవాలి. ఏ ఏ లోహానికి శుద్ధి నిమిత్తం ఏ ఏ పదార్థాల వాడలో శాస్త్రం విధించి ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా ఎవరు తాగే పాత్ర వారు తీసుకుని వెళుతూ ఉండాలి. ఇతరుల పాత్రలు వాడరాదు. ఇవి అన్ని జాతుల వారు పాటించవలసిన విషయాలు, విధులు. ఇంద్రియ నిగ్రహం కలపడిది. ఇంద్రియాలు స్వేచ్ఛగా వదలరాదు. ఇంద్రియాలని స్వేచ్ఛగా వదలరాదు. ఒక్కొక్క ఇంద్రియానికి ఆహార నియతి ఉండాలి. నియతిని అతిక్రమించరాదు. అట్లు ఎప్పుడైనా అతిక్రమం జరిగినా తిరిగి పొరపాటు జరగనీయరాదు. అట్టి శక్తి అలవర్చుకోవాలి. ఈ 5 సామాన్య ధర్మాలను వైదిక మతాన్ని, ఆస్తిక మతాన్ని అనుసరించి అందరూ పాటించవలసినవి. అందుచే ఇవి అందరూ అనుష్ఠించతగ్గవి. చేయగలుగుతాం. మనోనిగ్రహం. గీత మాటిమాటికి సమత్వం బోధిస్తుంది. కష్టంలో కానీ సుఖంలో కానీ ఏ విధమైన ఉద్వేగము ఉండరాదు అని చెబుతుంది. ఈ స్థితి మనకు రావాలంటే మనం పరిపూర్ణంగా ఈశ్వరుని శరణొచ్చితే కానీ రాదు.
ఈ విషయంలో భగవానులు చక్కగా నిస్సందేహమైన ఆదేశాలు ఇస్తున్నారు. యుక్త ఆసీత మత్పరః మామేకం శరణం వ్రజ వాసుదేవ సర్వమితి. అన్నిటినీ సమభావంలో చూడలేక కోరికలతో క్రోధాలతో మన మనస్సు రెపరెపలాడుతుంటే సమర్పణ బుద్ధితో తన ధర్మాన్ని చేయలేనివాడు అయుక్తుడని అంటుంది. తన తన మనసు రెపలాడుతూ ఉంటే సమర్పణ చేయలేనివాడు, సమర్పణ బుద్ధితో తన ధర్మాన్ని చేయలేనివాడు అయుక్తుడని అంటుంది గీత. అయుక్తునికి బుద్ధి లేదు, భావన లేదు. భావన అంటే భక్తితోటి శరణాగతి. ఎప్పుడైతే వానికి లేకపోయిందో వానికి శాంతి సైతం లేదు. శాంతి లేని వారికి సుఖం ఎక్కడిది? అశాంతస్య కుతసుఖం. ఈ గీతోపదేశాన్ని అనుసరించి త్యాగయ్య శాంతము లేక సౌఖ్యము లేదు అని గానం చేశారు. ప్రాపంచిక సుఖాలపై తరచు మళ్ళీ మనస్సు నిత్య సౌఖ్యాన్ని తెలుసుకోలేక చిల్లిబడిన నేతి కడవలే ఎన్నడూ నిండక భంగపడుతుంది. గీతాశాస్త్రంలో మనం చూసే యోగం పరోక్ష జ్ఞానానికి అపరోక్ష జ్ఞానానికి రెంటికి అవసరం తేలుతుంది. గీతలో ఉపయోగింపబడిన సమత్వానికి అర్థం సుఖదుఖాలను సమభావంగా చూడటమే. సారాంశం ఏమిటి అంటే నియతకర్మలను చేయమని, నియతకర్మలను చేయమని, ఆ చేయడమును ఫలాపేక్ష లేక భక్తితో అర్థమైన హృదయంతో చేయమని, కర్మ పూర్తి కాగానే అది ఈశ్వరార్పణ చేయమని, అది ఇవన్నీ ఇలా అలా చేసే అలా కర్మ చేసిన తర్వాత ఈశ్వరార్పణ చేయాలి. ఈ ఆదేశాలు పాటించాలంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. విషయ ప్రపంచం నుండి ఇంద్రియాలను విముఖం చేయాలి. అట్లాక విషయాలను చూచినదేతడుగా మనసు కళ్ళలేని గుర్రం వల్లే పరిగెడిపోతే దాని సాయంతో ఆత్మచింతన కానీ సత్యదర్శనం కానీ చేయలేము. ఇంద్రియాలచే ఉద్విగ్నమైన మనస్సు ప్రజ్ఞ తప్పిపోయి తుఫాన్లో చిక్కున నావలే అల్లాడిపోతుంది. గీతలో మనస్సు సముద్రంతోనూ ప్రజ్ఞ నావతోనూ ఇంద్రియోద్వేగం తుఫానుతోనూ పోల్చబడ్డది. ఇంద్రియ నిగ్రహం అనే ఆస్తి భారంపై స్థితప్రజ్ఞత్వం అనే సౌధం కట్టబడింది. ఇంద్రియాలను స్వాతంత్రము చేస్తే ఆత్మైకత్వ సిద్ధి కలుగుతుంది. ఎన్ని నదులు వచ్చి తనలో పడుతున్నా నిశ్చలంగా ఉంటుంది సముద్రం. అపూర్వమాణ అచల ప్రతిష్టం. ఆ విధంగా ఒకరి మనస్సు పరివర్తితమైతే అతడు జ్ఞాని. అట్టివాడు నిత్యానిత్య వివేచనతో వ్యాపక బ్రహ్మాన్ని అనుసంధానించి ఆ ఆనందానుభూతితో జీవాత్మ పరమాత్మ ఐక్యాన్ని సాధిస్తాడు. ప్రాపంచకుడు దేన్ని నిజమని అనుకుంటాడో జ్ఞానికి అది మిథ్య. అందుచేతనే భగవానుడు అర్జునుడికి నీకు తగిన కర్తవ్యం నీవు చెయ్యమని చెప్పడం.
యుద్ధం చేయడం రాజ్యం కోసం కాదు, మనోనిగ్రహం కోసం. మనోనిగ్రహం లభించింది అంటే నైష్కర్మ్యం సిద్ధించి బ్రహ్మ నిర్వాణానికి దారితీస్తుంది. ఆత్మ పరమాత్మల ఐక్యమే బ్రహ్మ నిర్వాణం. పాప విముక్తికి మార్గం మనం ఈ లోకంలో ఉన్నంత వరకు మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక కొంత పేరు, ప్రతిష్ట, కాలక్షేపానికి ధనం అవసరంగానే ఉంటుంది. కొందరికి ఇవన్నీ అయాచితంగానే లభిస్తాయి, మరి కొందరికి ఎంత శ్రమ ఇచ్చినా ఇవి అందకుండానే పోతాయి. అయితే ఇవి మనతో స్థిరంగా ఉంటావా అంటే ఉండవు. జీవితకాలంలో వారిని మనమైనా వదిలిపెడతాం, లేక అది లేదా అవైనా మనల్ని వదిలిపెడతాయి. అందుచేత పేరు ప్రతిష్టకు, ధనార్జనకు మనం జీవితం అంతా ధారపోయవలసిన అవసరం లేదని తేలుతుంది. మరి యత్నపూర్వకంగా మనం దేనికే పాటుపడాలి అన్న ప్రశ్న వస్తే పాపదూరమైన పుణ్యజీవనానికే శ్రమించాలి అని బదులు చెప్పవలసి వస్తుంది. అయితే పుణ్యజీవనం సిద్ధించేది ఎట్లా? ఒకటి, మనం ఇదివరకు చేసిన పాపాలను నాశనం చేసుకోవాలి. రెండవది, అటు మీదట పాపాచరణకు పూనుకోక పాపబుద్ధిని తొలగించుకొని చిత్త నైర్మల్యం కోసం పాటుపడాలి. పాపనాశానికి మార్గం ఏమిటి అంటే భగవంతుడిపై భారం వేసి మన రక్షకుడు అతడే అని, జరిగేది ప్రతి ఒక్కటి అతని ఎరుకలోనిదే అని, మనకు జరిగేది మంచి చెడ్డ ఆ రెండు ఆయన ఇచ్ఛాపూర్వకంగానే జరుగుతున్నవని, జరిగేవన్నీ మనకు మంచికేనని దృఢ నిశ్చయంతో ఉండటము, తన్ను పరిపూర్తిగా స్వామికి అర్పణ చేసుకుని ఈశ్వర ప్రవాహంలో తేలిపోవడం, ఇవే శరణాగతికి కీలకం. మరి పాపబుద్ధి తొలగించుకోవడానికి ఆ మార్గం ఏమిటి అంటే మనం దొరికిన ప్రతి క్షణము భగవత్ చింతనకు వినియోగిస్తూ అతని నామజపం చేస్తూ ఆయన పుణ్యకథాశ్రవణం చేయడమే. గీతలో ఎక్కడ పడితే అక్కడ ప్రతి వ్యక్తి తన స్వధర్మాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ రావాలనే సూచనలు ఉన్నవి. అన్ని భారాలను నాపై వేసి అనన్య శరణంగా ఉండిపో అని ఆయన అర్జునుడికి బోధిస్తున్నాడు. ఇది కేవలం అర్జునుడికి మాత్రమే అనుకోరాదు, ఇది మానవమాత్రులందరికీ వర్తిస్తుందని గుర్తించాలి. చేసిన పాపాలను తొలగించడానికి శరణాగతియే మందు. భావి జీవితంలో దుష్టచింతన లేక సచ్చరిత్ర అలవడడానికి భక్తియే మార్గం. మనస్సు భక్తితో నిండిపోతే ఆ నిర్మల హృదయంలో భగవంతుడు భాషించడానికి అవకాశం ఉంటుంది. శరణాగతి భక్తి రెండును ఒక నాణానికి ఉన్న రెండు పెడలు, రెండు వైపులు. జీవితం గడవడానికి ప్రతి ఒక్కరు ఏదో ఒక వృత్తిని అవలంబించవలసిన ఆవశ్యకత ఉన్నది. వృత్తిలో ఉన్నంత వరకు చేతిలో పని మీద మనసు లగ్నమై ఉంటుంది. విరామకాలంలోనే మనస్సు పాపచింతనలపైకి పోయే అవకాశం ఉంది. అందుచేత పాపచింతనల బారి నుండి తప్పించుకోవాలి అంటే మన విరామకాలం అంతా భగవత్ చింతనలో గడపడానికి అలవాటు పడాలి.
దానికి ఎన్నో మార్గాలు: నామజపము, సత్సంగము, సత్కథ శ్రవణము, పూజాధికారుల్లో నిమగ్నం అయిపోవడము, ఎప్పుడు భగవత్ చింతనలో గడపడానికి ఏదో ఒక మార్గాన్ని అన్వేషించాలి. ఈశ్వర శరణాగతి, ఈశ్వర భక్తే మనం పెంపొందించుకుంటే ఈశ్వర ప్రసాదం మనకు లభిస్తుంది. సంధ్యావందనం. అస్త్ర శస్త్రాలని రెండు రకాలైన ఆయుధాలు ధనుర్వేదం చెప్పింది. మంత్రపూర్వకంగా చేసే ప్రయోగం అస్త్రం. దానివల్ల నాశనం కావాలని అనుకున్న వస్తువు నాశనం అవుతుంది. అనుదినం ప్రయోగం చేయవలసిన అస్త్రం ఒకటి ఉన్నది. ఆ అసురనాశనార్థం అనుదినము బ్రాహ్మణులు చేయవలసిన అస్త్రప్రయోగమే ఈ సంధ్యావందనం. ఆ అస్త్రప్రయోగం చేసినామంటే మన బుద్ధిని ఆశ్రయించుకున్న అసురశక్తులన్నీ సమసిపోతాయి. నేను ప్రతిరోజు ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నాను, అబద్ధాలు చెబుతున్నాను. ఇవన్నీ నా హృదయసీమలో జ్ఞాన భాస్కర్ని ప్రకాశానికి ప్రతిబంధకాలుగా ఉన్నాయి. అవి తొలగిపోవాలి. జ్ఞానసూర్యుడు నాలో తమస్సు పోగొట్టి సహస్ర కిరణాలతో ఒక్కుముడిగా ఉజ్వలంగా ప్రకాశించాలి అన్న భావంతో మిగతా కార్యాలు చేసినా చేయకపోయినా ప్రాణాయామపూర్వకంగా అర్ఘ్యప్రదానమైన ఈ అస్త్రప్రయోగాన్ని మనం అనుదినము త్రికాలాల్లోనూ విధిగా చేయాలి. ఒక దుర్ఘటమైన కార్యం ఉంది, దాన్ని ఒకరికి అప్పగించి, నాయనా ఈ పని కాస్త ముక్కు పట్టుకుని అయ్యిందని అనిపిస్తే చాలు, నీకు పుణ్యం ఉంటుందని అంటాం. అంతశత్రువు అంతరించిపోవడానికి ఈ సంధ్యావందనం అనే అస్త్రప్రయోగం అదేవిధంగా ముక్కు పట్టుకుని చేయవలసిందే. దీన్ని ఊపిరి బిగబట్టి చేయాలి. వ్యవహారార్థం ముక్కు పట్టుకుని అంటాం, కానీ నిజంగా అది ఊపిరి బిగబెట్టడమే. అది నాసికాయామం కాదు, ప్రాణాయామమే. ఏ కార్యం చేయదలుచుకున్నా మనస్సు ఓర్మి వహించడం ప్రధానం. జలం గ్రహించి చేసే ఈ హస్తప్రయోగానికి మనసు ఓర్మిగా ఉండాలి. అందుకొరకే ప్రాణాయామం. మనసుకు అవి అవిరామంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస వ్యాపారాలకు ఏం సంబంధం? ఊపిరి బిగబెట్టితే మనసు నిలుస్తుందా? ఒక పెద్ద ఆశ్చర్యం వేస్తుంది. హా అని నిలిచిపోతాం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కట్టిపోతాయి. గొప్ప కష్టం, మితిలేని దుఃఖం, అపరిమిత ఆనందం ఇవి కలిగేటప్పుడు మనస్సు లయించిపోయి ఏకాంతమైపోతుంది. ప్రాణం స్తంభించిపోతుంది. తర్వాత మళ్ళీ వ్యాపారాలు ద్విగుణీకృత వేగంతో నడుస్తాయి. నిన్న వార్త చేతనో మరే ఇతర కారణం చేతనో మనస్సు లయించిపోయి ప్రాణాయామం తానుగా సిద్ధిస్తుంది. అట్లుగాక ఇచ్ఛాపూర్వకంగా ప్రాణాయామం చేస్తే అది చిత్తవృత్తి నిరోధానికి కారణమవుతుంది. అర్ఘ్యం మనం చిత్తేకాగ్రతతో వదలాలి. అది ప్రాణాయామంతోనే సిద్ధిస్తుంది. అధిక ప్రమాణంలో ప్రాణాయామం చేయడం యోగం, అది కష్టం. దానిని ఉపదేశానుసారం సాగించాలి. మనం ప్రాణాయామం చేస్తే రోజుకు ఏ 10 మార్లు చేస్తాం, 3 మార్లు చేయడం కొందరికి నియమం. చిన్ననాడు జరిగిన ఉపనయన ఆదిక్రమంగా ప్రాణాయామం నియామకంగా చేస్తూ వచ్చి ఉండినట్లయితే ఈసరికి మనం యోగీశ్వరులు అయిపోయి ఉండాలి. చేసి ఏ పనినైనా సరిగా చేస్తే కదా కృతకృత్యత. అర నిమిషం ప్రాణాయామం చాలు, అధికం అక్కర్లేదు. వారి వారి శరీరానుకూలంగానూ చేయవచ్చు. ప్రాణం నిలిచిందంటే మనం వదిలే జలం అస్తమవుతుంది. ఆ సంధ్య ఆద్యంతాలను పరమేశ్వరార్పణ చేయాలి. అర్ఘ్యమైన హస్తప్రయోగానంతరం గాయత్రి జపం కూడినంత వరకు ప్రాణాయామం, ఊపిరి కొంచెం బిగపెడితే వదిలితే చాలు, అధికం అనవసరం. సంకల్పం, మార్జన, ప్రాశన, అర్ఘ్యప్రదానం, జపం, స్తోత్రం, అభివాదం అన్నింటినీ పరమేశ్వరానుగ్రహ ప్రాప్తి కోసం చేస్తున్నామని చెప్పి చేయడమే సంకల్పం. తర్వాత మార్జన మంత్రం చెప్పి తీర్థం ప్రోక్షించుకోవాలి. వీటన్నిటికీ ప్రాణాయామం ముఖ్యమైన అంగం. త్రికాలాలలోనూ స్వల్ప ప్రాణాయామం చేయాలి. అధికంగా చేసే ఉపద్రవము గురువు యొక్క ఆవశ్యకత కలుగుతుంది. అనుదినము స్వల్పంగా రోగిష్ఠులు సైతం ప్రాణాయామం చేస్తే ఏ విధమైన ఉపద్రవము ఉండదు. ఋషయో దీర్ఘసంచత్వ దీర్ఘమాయురావాప్నుయో ప్రజ్ఞాం యశస్య కీర్తించ బ్రహ్మవర్చసమేవచ. మనం మనోవాక్యాల చేత పాపాలు చేస్తున్నాం. దీనికి విరుగుడు సంధ్యోపాసన. వాక్కు ద్వారా మంత్రోచ్చారణ, మానసికంగా గాయత్రి జపం, మార్జనం, ఇవి మనోవాక్యాయ శుద్ధి చేస్తవి. ఇవే కాక కర్మయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ రూపం కూడా సంధ్యావందనం ఉన్నది. ఎవరికి వారు ఒక ప్రత్యేకమైన పాత్రను అమర్చుకుని ప్రాణాయామపూర్వకంగా ఈశ్వరార్పణ బుద్ధితో సంధ్యోపాసన తొందర తొందరగా కాక తీరికగా చేయాలి. సరైన కాలంలో ఉచిత సంధ్యానుష్ఠానం చేసినందువల్లనే పలువురు ఋషులైనారు. అభివాదంలో కూడా ఒకానొక మహర్షి గోత్రం చెప్పుకుంటాం. ఎందుచేత ఆ మహర్షి గోత్రంలో పుట్టినాం కనుక అప్పటి నుండి కూడా గాయత్రి జపించబడుతూ రావడం చేత ఈ మాత్రం కర్మానుష్ఠానం చేయడం మనకు ఆవశ్యక కర్తవ్యం. మొదటి ఋషి తర్వాత ఎంతోమంది ఆసాధతలో ఋషులైనారు. త్రయార్షేయమని, పంచార్షేయమని, సప్తార్షేయమని, ఏకార్షేయమని చెప్పుకుంటారు. దీనివల్ల ఆయా గోత్రాల్లో ఆయా ఋషులు ఉన్నారో తెలుస్తుంది. శ్రీవత్స గోత్రం పంచార్షేయం. ఎంతో కాలం నుంచి వస్తున్న ఈ దారిని మనం త్రుంచివేయరాదు. అందుచే ప్రాణాయామపూర్వకంగా చిత్తేకాగ్రతతో మంత్రలోపం లేకుండా పరమేశ్వరార్పణ చేసి సంధ్యను మనం తప్పక అనుష్ఠించాలి. భక్తి శ్రద్ధలతో కర్మకలాపంలో అర్థం తెలుసుకుని సంధ్యను అనుష్ఠిస్తే పుట్టుక సార్థకమవుతుంది. ఇక్కడితో ఈ యొక్క ఎపిసోడ్ ఆపుతున్నాం. తర్వాత ఎపిసోడ్లో విద్యా వినయాల గురించి చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.